Oh my God, water చూడు ఎలా ఉన్నాయి. కాలువలు కాలువలు పొంగి పొర్లుతున్నాయి అట్నే. ఫుల్ వాటర్ ఉన్నాయి. అప్పుడెప్పుడో ఆ గుంతలో చేపలు పట్టినాము. దిష్టి బొమ్మను పడుకోబెట్టినారు వేసి. అవునే, అరే చూసా, గడ్డి పురుగు ఏం పురుగు ఇట్టుంది ఇది. రెండు మీసాలు ఉన్నాయి దీనికి. ఆకులో ఆకులా కలిసిపోయింది ఇది. బాబాయ్ తిరిగి మీదకి వచ్చింది అనుకో పరారు నేను ఇంకే సందు లేకుండా చెట్లలో నుంచి. అబ్బా లొకేషన్ ఎంత బాగుందో, క్లారిటీ. క్లారిటీ అదిరిపోయింది. ఇప్పుడు నేను ఈ కొండలో చెట్లలో పడి మా తమ్ముడు వెతుక్కుంటా వెళ్తున్నా. వాడు వాటర్ బాటిల్ కావాలంట, వాటర్ మర్చిపోయినాడు. మా తమ్ముడికి జాండీస్ విత్ మలేరియా రెండు వచ్చాయి. <laughs> సో అందుకనేసి ఇంకేం చేద్దాం, ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగడం మంచిది కాదని పాపం నీళ్ళు మోసుకుంటా అడవిలో చెట్లలో పోవాల్సి వస్తుంది నేను లాస్ట్కి వాడి కోసం. ఓ ఇంతకు నేను అసలు వీడియో స్టార్టింగ్ నుంచి ఏం చెప్పలేదు కదా, ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు వినాయక చవితి పండుగ కదా. సో నేను వినాయక చవితికి అయితే ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే అడవి మొత్తం చాలా బాగుంది కదా అనేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటే ఆల్మోస్ట్ అందరూ వినాయకుడి దగ్గర మునిగిపోయి ఉంటారు వంటలలో అన్నిట్లలో. బట్ మేమైతే చేయలేదు వినాయక చవితి. సో అందుకనేసి ఇంకా మేమేం పట్టించుకోలేదన్నమాట. అందుకే నేను వ్లాగ్ కూడా మార్నింగ్ కూడా ఏం చేయలేదు. జస్ట్ ఏదో సరదాగా ఇలా ఒక వీడియో చేసుకుంటూ మీకు ఎలాగో విష్ చేసినట్టు ఉంటుంది కదా అనేసి చిన్న వ్లాగ్ అనమాట. చూసారా పరికిపల్లి చెట్టు ఇప్పుడిప్పుడే పూతకొచ్చింది. చాలా బాగుంటాయి పరికిపల్లి కాసాయంటే కనుక. ఓకే, ఏం లేదు, వినాయక చవితి కానీ ఇంటికి వచ్చా అనమాట. అలాగే కొంచెం చిన్న పని కూడా ఉండే, అది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి వాడికి ఒక వాటర్ బాటిల్ ఇచ్చేసి, దారిలో ఫుల్ వాటర్ ఉన్నాయంట, సో వెళ్ళి నీళ్ళు చూద్దాం. నీళ్ళు కూడా చాలా ఎక్కువ వచ్చేసాయి, ఫుల్ వర్షం పడింది కదా. ఇప్పుడు కూడా చూడండి మేఘాలు ఎలా ఉన్నాయి పైన అంతా. వర్షం పడడం వలన నీళ్ళు చాలా బాగున్నాయి. చూసి కూడా చాలా డేస్ అయింది, అందుకే సరదాగా వెళ్ళి చూసేద్దాం అనిపించింది అనమాట. ఎక్కువ దూరం ఏం కాదు, దగ్గరే ఉన్నాడు, అందుకే వస్తున్నాను నడుచుకుంటూ. వరుణ్ నక్షత్రాన్ని ఇద్దరు ఇంట్లో వదిలేసాను. వాళ్ళిద్దరు వచ్చాక ఇంత నీళ్ళలో నేను పట్టుకోవాలంటే నా వల్ల అసలు అవ్వదు. మా అమ్మ అయితే వద్దంటే వద్దని ఇంట్లో పెట్టేసింది ఇద్దరిని. ఇంకా ఎల్లు నాకు ఆయాసం వస్తుంది, ఇంకా నేను మాట్లాడలేకపోతున్నా. చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నా రాళ్ళలో రప్పలలో. ఫస్ట్ వెళ్ళి వాటర్ బాటిల్ ఇచ్చేసి, ఎలాగో చాలా డేస్ అయింది కదా మనం కూడా చెట్లు పుట్టలు చూసి అనేసి చూసేద్దామని ఒక చిన్న వీడియో తయారు చేసిన. అంటే నేను చూస్తే నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అనేసి అంతే. ఇంకా ఇంకో చిన్న డౌట్ ఏంటంటే, ఇంకా ఈ మధ్య నేను వీడియోస్ పెట్టక మినిమం 10 డేస్ అయింది అనుకుంటున్నా తెలిసి. 10 డేస్ అయింది, అంతకంటే ఎక్కువ అయింది. ఎందుకంటే ఇంకా స్టూడియోకి వెళ్ళిన తర్వాత నాకు వీడియోస్ పెట్టడానికి అస్సలు టైం దొరకలేదు అనమాట. అంటే నేను ఒక 10 డేస్ దగ్గర లీవ్ పెట్టాను కదా, మళ్ళీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయా ఇంకా. అందుకే నాకు వ్లాగ్స్ చేయడానికి కూడా టైం దొరకలేదు. ఇంటికి వచ్చాను కదా, సో ప్రశాంతంగా ఉంటుంది అనేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా హౌస్ గురించి చాలా మంది అడుగుతున్నారు కదా, అంటే అది మీకా, మీ నాన్నకా, అంత డబ్బులు ఎందుకు అయింది, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ నేను కలిపి ఒక వ్లాగ్ చేస్తాను. అందరికీ ఆ వీడియో ఒక క్లారిటీ ఇచ్చేస్తాను అనమాట తర్వాత. అండ్ ఇంకా ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, కామెంట్స్ నేను ఇంకా చెక్ చేసుకోలేదు. కామెంట్స్ చెక్ చేసుకొని చాలా మంది అంటే ఒకటే కామెంట్ చాలా మంది పెట్టుంటారు కదా, దాన్ని బేస్ చేసి వాటికైతే రిప్లై ఇస్తా. ప్రజెంట్ అయితే ఈ చిన్న వ్లాగ్తో ఎండ్ చేద్దాం. ఇంకెంత దూరం నడవాలి, నాకు ఆయాసం వస్తుంది. ఇంకా ఎక్కడున్నారా అంటే ఇది కట్ట మీద ఉన్నా అంటాడు వీడు. వాడికేమో వాటర్ కావాలంట. సరే వంకలు నీళ్ళు తాగొచ్చు కదరా అంటే మా అమ్మ వద్దమ్మా, వానికి జాండీస్ వచ్చి అదే పసిరికలైనాయి అనమాట. ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం తగ్గే ఫ్రెండ్స్ వాడికి. మళ్ళీ ఎందుకు ఆ నీళ్ళు నీళ్ళు తాగి నాన్న వస్తున్న రోగాలు అనేసి ఇంకా కష్టమైనా సరే నడుచుకుంటూ వెళ్ళిద్దాం అనేసి వెళ్తూ ఉన్నా అనమాట. అమ్మయ్య మొత్తానికి రోడ్ అయితే ఎక్కేసా. ఇప్పుడు లెఫ్ట్ కొట్టాలా రైట్ కొట్టాలా అని ఆలోచిస్తాను. నాకు తెలిసి కొత్త గుడి దగ్గర ఉన్నాడంట. సో మనం ఇప్పుడు లెఫ్టే కొట్టాలి, రైట్ కాదు. వాటర్ చూద్దాం ఒకసారి. వర్షాలు చూసారా, వామ్మో పైగా కనిపిస్తున్నాయి కదా నీళ్ళు. నిజంగానే ఇన్నేసి నీళ్ళు వచ్చినాయా? ఓ my God. మా నక్షత్ర కానీ వరుణ్ కానీ ఉంటే ఇప్పటికి నేను వాళ్ళు పట్టుకొని నాకు ఫోన్లో సెల్లు కూడా జారిపోయేది ఒక కిందికి. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయి కదా, వామ్మో. ఇంకేమన్నా ఉందా? గంగమ్మ తల్లి తాండవం ఆడుతుందిగా మంచిగా నీళ్ళతో. అందుకే నేను ఎక్కడ చూసిన వరదలు పొంగిపోతున్నాయి. ఇంకెంత దూరం నడవాలరా, ఎక్కడున్నావురా బాబు, కంటికి కూడా కనిపించట్లేదు. వీడేమో కట్టమడి ఉన్నా అన్నాడు నాతో. చెమటలేమో కారిపోతున్నాయి. ఫుల్ వాటర్ కదా. తెలుగుగంగ కాలువ, దీనికి ఎర్ర నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఈ వాగమ్మడి ఆ ఎర్ర నీళ్ళు వచ్చినప్పుడు చేపలు వస్తాయి అనమాట. అదృష్టం ఉంటే చూస్తాం అలాంటివి. ఎర్రగా నీళ్ళు వస్తాయి అనమాట. ఫుల్ వర్షం పడినప్పుడు ఆ ఎర్ర నీళ్ళలో చేపలు వదులుతారు అనమాట. పైనుంచి కిందకి వదులుతారు చేపలు. గేట్ వదిలినప్పుడు అవి ఒక డ్యాన్స్ చేస్తాయి అనమాట. అంటే నీళ్ళు అటు నుంచి ఇటు ఇటు అంత ఆనందంగా వస్తాయి చేపలు అవి. అవి వచ్చినప్పుడు చూడాలంటే ఇంకా ఎంత అదృష్టం ఉండాలి మనకి. బట్ ఇప్పుడు లేవు. కానీ వాటర్ మాత్రం నిజంగా చాలా ఎక్కువ ఉన్నాయి అబ్బా. తెలుగుగంగ కాలువ మాక్సిమం నిండిపోయింది నీళ్ళతోనే. అన్నీ ఎల్లో కలర్ బటర్ఫ్లైస్ ఉన్నాయి మొత్తం. నేను దగ్గరికి వెళ్తే లేచిపోతాయేమో. ఎస్, సీతాకొక చిలుకలు. హలో, సారీ ఫోన్ కాదు వీడియో కదా. మీకు దూరంగా చెట్టు కింద మేకలు కనిపిస్తున్నాయి కదా. అమ్మ ఇంతసేపటికి వెతుక్కుంటా వెతుక్కుంటే ఇప్పుడు దొరికాడండి బాబు వీడు నాకు. నేను వాటర్ ఏమో కానీ నా ప్రాణానికి వచ్చింది నీళ్ళ పుణ్యమా అన్నట్టు. పక్కనే నీళ్ళు, పక్కనే మేకలు. అవి అసలు నీళ్ళలో కూడా దిగకుండా ఎంత బాగుంటాయో కదా. మా మేకలు చూపిలేదు కదా మీకు. మేకలు ఏం లేవండి, అన్నీ అమ్మేశాడు నాన్న. అంటే వీళ్ళకి ఏదో చిన్న డబ్బులు అవసరం వచ్చింది, అందుకని ఒకేసారి మొత్తం అమ్మేసి ఏదో పేరుకు ఒక 20 పెట్టారనమాట. మొత్తం దగ్గర దగ్గర 80-70 దాకా ఉండే. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలిపోయాయి కొన్ని కొన్ని వరకు. ఆ తర్వాత ఉన్నాయి మొత్తం అమ్మేసి ఒక అప్పు అయితే చిన్న అప్పు కట్టేశాడు అనమాట. ఇవే ఉన్నాయి లాస్ట్కి. ఇంకా పిల్లలు తల్లులు చాలా తక్కువ ఉన్నాయి అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు. ఎంత బుద్ధి కూర్చున్నాడు అబ్బా బుద్ధిమంతుడు చెట్టు కింద పెట్టుకొని.
షబ్బా, పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు. ఇంక ఇవే మేకలన్నీ మొత్తం కలిపి మహా అంటే ఒక 20 పైనే ఉంటాయి అనుకుంటా, అంతే. అమ్మయ్య, ఎట్టకేలకు వచ్చినాను రా బాబు, ఎత్తుకుంటా ఎత్తుకుంటా నిన్ను. ఈడు చూడు, ఈయనకి జ్వరం వచ్చింది, ఈయనకి పసిరికలు అయినాయి, ఈయనకి మలేరియా వచ్చింది, ఈడు మాత్రం మేకలు రాకుండా ఉండలేడు. పట్టరా రేయ్, పట్టుకో. పాపం బిడ్డ ఎంతగా ఎండిపోయినాడో జీవాల చుట్టూ తిరిగి తిరిగి. చాలా ఇబ్బంది పడినాడు ఈసారి మా తమ్ముడు. అందుకే వీని బాధకి ఇంకా అమ్మి పడేసినాం, మ్యాక్సిమం కొంచెమే ఉంచాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన చిన్న వ్లాగ్ అనమాట. నీళ్ళు చూసారా ఎన్ని ఎక్కువ నీళ్ళు ఉన్నాయో కదా, అసలు పడితే మటేష్ ఇంకా అంతే. కాలు జారినా కూడా నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో నీళ్ళ దగ్గరికి వెళ్తే కనుక. Okay friends, bye bye. Once again అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీరు మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో వీడియోతో షేర్ చేయండి. మేమైతే పండగ అస్సలు చేయలేదు, అందుకని వీడియో అయితే షూట్ చేయలేదు, పిల్లల్ని కూడా రెడీ చేయలేదు. ఎందుకంటే అమ్మ చేయొద్దమ్మా అని చెప్పింది, అందుకని చేయలేదన్నమాట. అంతకుమించి వేరే రీజన్ అయితే ఏమీ లేదు. ఈ ఇయర్ పండగ అయితే మిస్ అయిపోయాం మేమైతే కనుక. మా వినాయక చవితి మిస్ అయింది. మీరు మీ వినాయక చవితి పండుగ ఎలా ప్రిపేర్ చేశారో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.